గుంటూరు తూర్పు నియోజకవర్గం కార్యాలయంలో రైతులకు యూరియా కొరత మరియు గిట్టుబాటు ధరలు లేకపోవటం వలన రైతులు నష్టపోతున్నారని ఈ నెల 9వ తేదీన అన్నదాత పోరు కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, దానికి సంబంధించి నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరి ఫాతిమా అన్నదాత పోరు పోస్టర్ ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా మందికి తెలుసుంటది, మనం చూస్తానే ఉన్నాం మరి యూరియా కొరత అని చెప్పి. యూరియా వాడటం మంచిది కాదు, కానీ ఈ టైంలో తప్పదు. ఎందుకంటే భూమి అలవాటు పడి ఉంది. అలాగే రైతులు కూడా వాళ్ళు కూడా ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకి సబ్సిడీ అమౌంట్ ఇస్తుందనో, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళకి ఉచితంగా విత్తనాలు ఇస్తుందనో, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళని ఆదుకున్నదనో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మనదుంది, మనం వ్యాపారం చేస్తామో లేకపోతే రోజువారీ కూలి చేస్తామో, మనం ఈ పని కాకపోతే వేరే పనికైనా వెళ్ళొచ్చు. కానీ రైతు అనేవాడు ఆ పని లేకపోతే ఇంట్లో జరగని పరిస్థితి. ఎంత భూమి ఉన్నా కూడా ఇత్తనం వేయకుండా చెట్టును రాకుండా మరి ఎక్కడ వాళ్ళకి వాళ్ళు పండించిన పంట మార్కెట్లో వెళ్ళిద్ది. ఈరోజు
స్టేట్ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మైనార్టీ సోదరి సోదరుమణులందరం కలిసి మరి ఉలుమాలకి అలాగే మౌజన్లకి వాళ్ళకి అందాల్సిన వేతనం వాళ్ళకి అందట్లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 10 నెలల పాటు, 6 నెలలు 8 నెలలు వాళ్ళు వాళ్ళకి 5,000 అలాగే 10,000 ఇవ్వడం జరిగింది. దాని తర్వాత గాలికి వదిలేశారు. దాని గురించి కూడా మేము పోరు చేయబోతున్నాము. రేపు గ్రీవెన్స్ లో మరి కలెక్టర్ గ్రీవెన్స్ లో అక్కడికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి వాళ్ళని కూడా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఉన్నారు అని చెప్పి. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఏ సామాజిక వర్గం కానీ ఎవరికి కూడా న్యాయం జరగని పరిస్థితిలో ఉంది. కాబట్టి దాని తరపున రేపు మైనారిటీలందరం కలిసి మరి జిల్లా స్థాయిలో కానీ స్టేట్ స్థాయిలో కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్కడ గ్రీవెన్స్ కలెక్టర్ గ్రీవెన్స్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మెమోరాండం ఇచ్చి వాళ్ళ తరపు నుంచి మేము మాట్లాడి వాళ్ళకు కూడా న్యాయం చేసే విధంగా చూస్తాం. Thank you.